Hello అండి, I'm Doctor Pragna Sagar, consultant radiation oncology at Kaizen Oncology Network. So radiation therapy క్యాన్సర్లో చాలా important treatment, like surgery, chemotherapy and radiation therapy. All three have very important role in treatment of cancer అనమాట. సో ఇవాళ మనం రేడియేషన్ ఇన్ జనరల్గా కామన్లీ యూజ్డ్ క్యాన్సర్స్లో ఎలా యూజ్ చేస్తాం, కొన్నిసార్లు సర్జరీకి కీమోథెరపీకి హెల్ప్ అవ్వడానికి యూజ్ చేస్తాం, కొన్నిసార్లు just radiation as a single modality, అంటే రేడియేషన్ వల్లనే క్యాన్సర్ని నయం చేయడానికి యూజ్ చేస్తాం as a sole treatment. So వాటి గురించి బ్రీఫ్గా మాట్లాడుకుందాం. Brain tumors first, let's start top to bottom. Brain ట్యూమర్స్లో surgery main అండి. లైక్ బ్రెయిన్ క్యాన్సర్స్లో ఎస్పెషలీ సర్జరీ ఫస్ట్. సర్జరీ అయిన తర్వాత రేడియేషన్ అనేది మోస్ట్ పేషెంట్స్కి అవసరం పడుతుంది. ఎందుకంటే సర్జరీలో కొన్నిసార్లు బ్రెయిన్ కొన్ని క్రిటికల్ ఏరియాస్లో ఉన్నట్టయితే పూర్తిగా తీయడం అనేది జరగదు. సో అలా మిగిలిపోయిన ఉన్న జబ్బుని పెరగకుండా ఉండడానికి, ఆ మిగిలిపోయిన జబ్బుని క్లియర్ చేయడానికి రేడియేషన్ అనేది వాడతాం. కొన్ని బినైన్ ట్యూమర్స్ ఉంటాయి బ్రెయిన్లో, అంటే cancer కాని కణాలు ట్యూమర్స్, లైక్ ష్వానోమా అని ఉంటుంది, మెనింజియోమా అని ఉంటుంది, పిట్యూటరీ అడినోమా ఉంటుంది. ఇలాంటి కేసెస్లో సర్జరీ లేకుండా కూడా కేవలం రేడియేషన్తో, రేడియో సర్జరీ అంటాం దాన్ని, అది యూస్ చేసి మనం ఆ జబ్బుని నయం చేయొచ్చు. నెక్స్ట్ ఓరల్ కానీ, ఓరల్ ట్యూమర్స్, గొంతుకు సంబంధించిన క్యాన్సర్లు. ఇక్కడ మెయిన్గా surgery is the main role. Again oral cavity especially tongue కానీ చీక్ కానీ surgery is the main role. వీలైనంత వరకు సర్జరీ చేయడానికి ప్రయత్నం చేస్తాము. సర్జరీ చేసిన తర్వాత రిస్క్ ఫ్యాక్టర్స్ని బట్టి మళ్ళీ cancer రాకుండా ఉండడానికి రేడియేషన్ అనేది యూస్ చేస్తాం. కానీ కొన్ని క్యాన్సర్స్లో అడ్వాన్స్డ్ ఉన్నప్పుడు, ఎస్పెషలీ టంగ్ కానీ లేకపోతే ఇక్కడ గొంతుకు సంబంధించిన క్యాన్సర్స్ కానీ, అలాంటి క్యాన్సర్స్లో కొన్నిసార్లు సర్జరీ చాలా మార్బిడ్ అవ్వచ్చు. అంటే సర్జరీ వల్ల పేషెంట్ ఫంక్షన్ అనేది పోవచ్చు. అలాంటి సిచ్యువేషన్లో కేవలం రేడియేషన్ యూస్ చేసి కూడా ఈ క్యాన్సర్ని నయం చేయడానికి ప్రయత్నం చేయొచ్చు. మంచి సక్సెస్ రేట్స్ ఉన్నాయి. Next breast cancer. Breast క్యాన్సర్లో no question, surgery is the role. Radiation అనేది సర్జరీ తర్వాత cancer మా మళ్ళీ రాకుండా ఉండడానికి వాడాల్సిన ట్రీట్మెంట్ మాత్రమే. లంగ్ cancer విషయానికి వస్తే ఎర్లీ స్టేజెస్లో ఒకవేళ మనం లంగ్ cancer చూడగలిగినట్టయితే సర్జరీ is the goal. కానీ nearly half of lung cancers మనకి అడ్వాన్స్ స్టేజ్లో ప్రజెంట్ అవుతారు, అట్లీస్ట్ స్టేజ్ త్రీలో ప్రజెంట్ అవుతారు. సో అలాంటి క్యాన్సర్స్కి రేడియేషన్ థెరపీ ద్వారా క్యూర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత మంచి రెస్పాన్స్ ఉన్న వాళ్ళకి కీమోథెరపీ అండ్ ఇమ్యూనోథెరపీ యాడ్ చేసి మెయింటెనెన్స్ లాగా వాడతాం. స్టమక్ అండ్ ఇంటెస్టైన్ క్యాన్సర్స్కి వస్తే అక్కడ ఓన్లీ సర్జరీ, రేడియేషన్ రోల్ చాలా తక్కువ. తర్వాత కామన్గా చూసే cancer rectal cancer అంటాం. ఆనోరెక్టల్ క్యాన్సర్స్ అంటే మనం మోషన్ వెళ్ళే ద్వా ట్యూబ్ ఏదైతే ఉందో ఆ క్యాన్సర్లు. అయితే ఎర్లీ స్టేజెస్లో అప్పర్ rectal cancer అంటే కొంచెం మనకి మోషన్ వెళ్ళే హోల్ నుంచి దూరంగా ఉన్న క్యాన్సర్లు సర్జరీ ప్రిఫర్ చేస్తాం. కానీ మోస్ట్ పేషెంట్స్కి ఇనిషియల్గా కొంచెం రేడియేషన్ ఇచ్చి జబ్బుని తగ్గించి తర్వాత సర్జరీ తీసుకోవడం జరుగుతుంది. కానీ కొందరు క్యాన్సర్లు మరీ కిందకి ఉన్నాయి, కొంచెం అడ్వాన్స్ ఉన్నాయి అనుకుంటే వాళ్ళకి పర్మనెంట్ స్టోమా పెట్టే అవసరం రావచ్చు. అంటే ఆపరేషన్ చేసి అది తీసేసిన తర్వాత ఇక్కడ బ్యాగ్ పెట్టి మోషన్ డైవర్ట్ చేయడం అది పర్మనెంట్గా ఉండే రిస్క్ అవసరం పడి రావచ్చు. అలాంటి పేషెంట్స్కి ఇప్పుడు we are trying like radiation ఇచ్చి కీమోథెరపీ ఇచ్చి పూర్తిగా జబ్బు ఒకవేళ తగ్గితే సర్జరీని డిలే చేయడం, అట్లీస్ట్ కొందరి పేషెంట్స్లో అవాయిడ్ చేయగలగడం అనేది మంచి ట్రయల్స్ రిజల్ట్స్ వస్తున్నాయి. అట్లీస్ట్ ఒక thirty percent of the patients after radiation without surgery కూడా మనం నయం చేయడానికి ట్రై చేయొచ్చు. కాకపోతే ఇక్కడ స్ట్రిక్ట్ కాంప్లయన్స్ అనేది ఇంపార్టెంట్. ఈ ట్రీట్మెంట్ తర్వాత రెగ్యులర్ చెకప్స్కి రావడం, అట్లీస్ట్ టూ ఇయర్స్ మనకి జబ్బు మళ్ళీ రాలేదని కన్ఫర్మ్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇన్ కేస్ మనకు జబ్బు మళ్ళీ వస్తున్నట్టు అనిపిస్తే ఎర్లీగా డిటెక్ట్ చేసి సర్జరీ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ పద్ధతి ద్వారా ఆర్గన్ ప్రిజర్వేషన్ అంటారు దీన్ని, rectal stoma preservation and organ preservation. So ఇలాంటి పేషెంట్ ఇలాంటి పేషెంట్స్కి కేవలం రేడియేషన్ ద్వారా నయం చేయడానికి ప్రయత్నం చేసి సర్జరీని అవాయిడ్ చేయడానికి ట్రై చేయొచ్చు. ఒక thirty percent of the patients may benefit even without surgery. Next finally gynaecology cancers అంటే గర్భాశయం నుంచి వచ్చే క్యాన్సర్స్. సో గర్భాశయంలో రెండు భాగాలు ఉంటాయి, ఒకటి యూట్రస్, ఇంకోటి సర్విక్స్. సర్విక్స్ అంటే గర్భాశయం ముఖద్వారం అనమాట. సో యూట్రస్ నుంచి వచ్చే క్యాన్సర్లు ఎండోమెట్రియల్ cancer అంటాము. వాటిలో surgery is a main treatment. యూజువల్గా ఈ పేషెంట్లు స్టేజ్ వన్లో ప్రజెంట్ అవుతారు, వెరీ ఎర్లీగా ప్రజెంట్ అవుతారు. హిస్టరెక్టమీ ద్వారా మోస్ట్ పేషెంట్స్ క్యూర్ అయిపోతారు. ఎవరైనా కొందరికి రిస్క్ ఉంది అనుకుంటే మళ్ళీ వచ్చే అవకాశం వాళ్ళలో మైనర్ రేడియేషన్ ఇచ్చి రాకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. కానీ సర్విక్స్ అంటే గర్భాశయ ముఖద్వారం నుండి వచ్చే క్యాన్సర్లు, ఇది ఇండియాలో ఎస్పెషలీ రూరల్ ఏరియాస్లో ఆడవాళ్ళల్లో మోస్ట్ కామన్గా చూసే cancer అనమాట సర్విక్స్ cancer. సో అన్ఫార్చునేట్లీ ఈ cervix cancer mostly stage two లేదా స్టేజ్ త్రీలో ప్రజెంట్ అవుతారు. వెరీ ఎర్లీగా స్టేజ్ వన్లో కన్ చూడడం అనేది కొంచెం తక్కువ, ఎందుకంటే ఆ సిమ్టమ్స్ని యూజువల్గా నెగ్లెక్ట్ చేయడం కానీ అవేర్నెస్ లేక లేట్గా రావడం అనేది జరుగుతుంది. ఇన్ కేస్ స్టేజ్ వన్లో గుర్తించినట్టయితే సర్జరీ చేయొచ్చు. కానీ స్టేజ్ టూ నుండి లేదా లార్జ్ స్టేజ్ వన్ అంటే బల్కీ స్టేజ్ వన్ ట్యూమర్స్ నుంచి radiation is the main treatment. కేవలం రేడియేషన్ ద్వారా ఈ సర్విక్స్ క్యాన్సర్ని పూర్తిగా నయం చేయొచ్చు. In fact this is one of the success stories in oncology. Cervix cancer cure rates are very high. మనకి స్టేజ్ టూలో ఎర్లీ స్టేజ్ త్రీలో గుర్తించి ట్రీట్మెంట్ చేయగలిగినట్టయితే nearly ninety ninety five percent cure rates అనేటివి సర్వీక్స్ క్యాన్సర్లో చూస్తున్నాం. సో అది other important role of radiation అనమాట cancer treatment లో.